ఈరోజు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో AP paper mill main gate ఎదురుగా ఉన్న వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉండేటట్టు పాలన కొనసాగించి 108 సర్వీస్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి జనరంజక పథకాలను ప్రవేశపెట్టి తూచా తప్పకుండా పేదవారికి చేరేటట్లు అమలు పరిచారని, పేదవారు కూడా ఇంజనీర్లు, డాక్టర్లుగా చదువుకునేటట్లు ఫీజు రియంబర్స్మెంట్ పథకం కూడా అమలు పరిచారని, అందుకే ఆయన ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బలవంతంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోతారని, తక్షణం విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలని, ఆదానీతో విద్యుత్ ఒప్పందం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేసుకోవాలని కోరుతూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి హోదాలో ఈ నెల 10వ తారీఖు గురువారం నాడు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు గోదావరి గట్టునున్న జిల్లా విద్యుత్ సూపరింటెండెంట్ ఇంజనీర్ వారి ఆఫీస్ వద్ద దీక్ష చేస్తానని డాక్టర్ టి.కే. విశ్వేశ్వర రెడ్డి ప్రకటించారు. డాక్టర్ స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా పేదవారికి రగ్గులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పిసిసి సెక్రటరీ బెజవాడ రంగారావు, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు JT Ramarao, city general secretary Patnala Srinivas, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, జిల్లా దివ్యాంగుల కాంగ్రెస్ అధ్యక్షులు సబ్బెల్ల విజయదుర్గారెడ్డి, జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ దేవతా సుధాకర్, జిల్లా linguistics chairman Kishore Jain, Rajahmundry rural మండలం ప్రెసిడెంట్ డాక్టర్ వీరభద్రరావు, జిల్లా సెక్రటరీ దయ్యాల రాజు, నగర SC cell chairman Battini Chandrarao, Congress party వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అలాగా.
బాబు ఎలా ఇవ్వండి, ఎలా
చల్లరైపోతాడు ఇంకా జనాల్లోకి వచ్చాడు.
అలాగే. ఎలా వెళ్ళిపోయి రా, రా, ఏంటి రామారావు గారు? అయ్యో. బాబు.
ఓకే. ఓకే.
ఓకే.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని ఈ సమావేశం జరుగుతుంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు అన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా ఉన్నంతసేపు పని జరిగేలాగా పథకాలు పెట్టిన మహనీయుడైన, అలాంటి మహనీయుడు జయంతిని పురస్కరించుకుని టీకే సుబ్బారెడ్డి గారు ఇవాళ పేదలకి అందరూ కూడా వస్త్రదానాలు చేస్తడం జరుగుతుంది.
మన జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆయన చేతుల మీదుగా పేద ప్రజలందరికీ కూడా రగ్గులు, దుప్పట్లు అన్నీ కూడా పంపిణీ చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటూ ఎంతో కృషి చేశారు. ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది. అలాంటి వ్యక్తి మళ్ళా తిరిగి రాలేడు. అటువంటి వ్యక్తికి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ.
పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు సీనియర్ నాయకులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి అధ్యక్షతన రాజమండ్రి పేపర్ మిల్లు వద్ద రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆయన తీసుకొచ్చిన పథకాలు జలయజ్ఞం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, 108 కానీ ఖచ్చితంగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పేద ప్రజల ఆశాజ్యోతి రాజశేఖర రెడ్డి గారి పూర్తి ఆశయాలు కొనసాగిస్తాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడున్నా అన్నీ మావే. వాళ్ళ ఆ బొమ్మలన్నింటికీ మేమే జయంతి వర్ధంతులు చేస్తాం. వేరే పార్టీ వాళ్ళకి ఎవరికి కూడా సంబంధం లేదు.
రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జన్మదినోత్సవానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ, మరి రాజశేఖర రెడ్డి గారు అనగానే అందరికీ కూడా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విధమైనటువంటి స్పందన, ఒక విధమైనటువంటి ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళారు, కానీ ప్రజలు ఏ ముఖ్యమంత్రి పేరు కూడా సరిగ్గా చెప్పలేరు. కానీ రాజశేఖర రెడ్డిని మాత్రం తరతరాలుగా గుర్తుంచుకునేలాగా అనేక స్కీములు పెట్టాడు ఆయన. ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు, అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోతే ఆయనకి చనిపోయాడనే వార్త విని 567 మంది ఆ గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. ఇది ప్రపంచంలోనే రికార్డు. ఎవరైనా చనిపోతే 2 రోజులు ఏడుస్తారు, మూడో రోజు నుంచి మామూలుగా ఉంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే 567 మంది మరి ఆ గుండె ఆగిపోయి చనిపోయారు. అటువంటి మహానుభావుడు యొక్క పుట్టినరోజు వేడుక ఈవేళ రాజమండ్రిలో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పేపర్ మిల్ ఎదుర్కొంటూ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఘనంగా చేయటం జరుగుతుంది. మరి దీనికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఏమైతే ఈవేళ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం వారు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు అనుకుంటాడు నేను ఏదో చేసి రాజశేఖర రెడ్డి గారిని మించిపోవాలనే కోరిక కోరుకుంటున్నాడు. అందు గురించి ఆయన ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి పథకాలను ఏదోలాగా వాటిల్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఈవేళ ఆరోగ్యశ్రీకి ఫండ్స్ ఇవ్వట్లేదు. అలాగే ఈ విద్య సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్కి ఫండ్స్ రిలీజ్ చేయట్లేదు. రకరకాలుగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన స్కీములన్నీ కూడా నాశనం చేయాలని చూస్తున్నాడు. అలాగే ఈవేళ మరి ఇంటింటికి కూడా స్మార్ట్ మీటర్ అని పెడుతున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. వీళ్ళకి జనాలకి స్మార్ట్ మీటర్ పెడుతున్నారంటే అయ్యో స్మార్ట్ మీటర్ లాగా స్మార్ట్ ఫోన్ లాగా స్మార్ట్ మీటర్ వస్తుందని ఆనందపడుతున్నారు. కానీ రేపు పొద్దున స్మార్ట్ మీటర్ బిగించాక తెలుస్తుంది మీ కష్టాలు ఎలా ఉంటాయో. ముందే డబ్బులు కట్టి ఛార్జింగ్ చేసుకోవాలి. అర్ధరాత్రి కంటే ఛార్జింగ్ అయితే అయిపోతే కరెంటు పోద్ది. అలాగే బిల్లులు పొద్దున్న ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, సాయంత్రం ఒక రకం బిల్లులు వస్తుంది. ఏది మీ కంట్రోల్లో ఉండదు. ఒక స్మార్ట్ మీటర్ పెట్టాడంటే కంట్రోల్ అంతా కూడా ఆదాని హ్యాండ్లోకి వెళ్ళిపోద్ది. ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్న జనాభా అందరూ కూడా ఆదాని కంట్రోల్లో ఉంటారు ఈ పవర్ బిల్లులకి సంబంధించి. మరి దీన్ని చంద్రబాబు నాయుడు ఎందుకు కొనసాగిస్తున్నాడో తెలియదు. నరేంద్ర మోడీ ఇన్ఫ్లుయెన్సా, లేకపోతే మరి ఇతనికి ఏమన్నా ఆదాని గారు ఏమన్నా డబ్బు ఫండ్స్ ఏమన్నా లంచాలు కానీ ఏమన్నా ఇచ్చాడో ఏంటో మరి మనకు తెలీదు. ఈవేళ మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణం స్మార్ట్ మీటర్లో ఏవైతే బిగిస్తున్నారో వాటిని బిగించకుండా ఆపండి. ఆదానితో విద్యుత్ ఒప్పందం ఏదైతే చేసుకున్నారో మీరు ఆ విద్యుత్ ఒప్పందాన్ని తక్షణం రద్దు చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ నేను ఈ విషయం మీద ఈవేళ 8వ తారీఖు, 9, 10వ తారీఖు గురువారం రోజున గోదావరి గట్టున్న సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆఫీస్ దగ్గర దీక్ష చేస్తున్నాడు. దీక్ష చేయాలని చెప్పి డిసైడ్ చేసాం. మరి 10వ తేదీ ఉదయం 8, 9 ఆ టైంలో దీక్ష కూర్చుంటాం. సాయంత్రం 6 గంటల వరకు కూడా స్మార్ట్ మీటర్లు బిగించడం తక్షణం ఆఫ్ చేయాలి. ఆదానితో చేసుకున్న విద్యుత్ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని తక్షణం రద్దు చేసుకోవాలనే డిమాండ్ తోటి అక్కడ నిరాహార దీక్ష చేయడం కూర్చోవడం జరుగుతుంది. ప్రజలందరూ ఆలోచించండి, ఈ స్మార్ట్ మీటర్లు కానీ బిగిస్తే మీరందరూ కూడా మీ ఇంట్లో ఆదాని గారు వచ్చి కూర్చున్నట్టే. అలా రాకుండా ఉండాలంటే మీరందరూ ఆ దీక్షా శిబిరానికి వచ్చి మద్దతు తెలియజేయాలని చెప్పి మరి ప్రజలందరినీ కూడా కోరుకుంటాం. కాబట్టి పత్రికా సోదరులు అందరూ కూడా, అందరికీ ఇంటికి మీటర్లు ఉంటాయి, మీటర్లు లేని వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి కరెంట్ లేకుండా ఈ రోజుల్లో ఎవరు లేరు. రేపు పొద్దున ఈ కరెంట్ ఎందుకు వేయించుకున్నారని బాధపడకుండా ఉండాలంటే ఇవాళ స్మార్ట్ మీటర్ బిగించకుండా ఉండాలి. కాబట్టి అందరూ వచ్చి 10వ తారీఖు ఉదయం 9 గంటలకల్లా గోదావరి గట్టులో ఉండే సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఆయన ఆఫీస్ ముందు టెంట్ వేసి కూర్చుంటాం. అందరూ కూడా అక్కడికి రావాలి.